బాగుపడాలి, బలపడాలంటే దేవుని వాక్యానికి హృదయంలో చోటివ్వాలి. ఇప్పుడు దేవుని చిత్తం ఎరుగని వారు ఎక్కువగా ఉన్నారు. క్రైస్తవులకు దేవుడి చిత్తం తెలియదంటే ఎంత దారుణం ఇది. ఏంటయ్యా దేవుడి చిత్తం అంటే ఎవడు చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడు. మరి అందరూ భక్తి పరులే. ఎవడు భక్తి పరుడు కాదు ఇక్కడ, అందరూ భక్తి పరులే. చూసారా, అందరూ భక్తి పరులు కాబట్టే కదండి సభలకు వచ్చారు. రేపు పొద్దున పేపర్లో ఈ సభల గురించి రాశాడు అనుకోండి, ఏమని రాస్తాడు పేపరోడు? రాత్రి పలానా కొండగుంటూరులో సభ జరిగింది, ఎందరో భక్తులు హాజరయ్యారు. ఏమని రాస్తాడు? చాలామంది భక్తులు హాజరయ్యారు, దేవుని వాక్యాన్ని విన్నారు, వెళ్ళారని రాస్తాడు. మనం పేపర్కి ఇస్తే కనుక. అంటే వచ్చిన వాళ్ళందరూ భక్తులని సమాజం అనుకుంటుంది, వచ్చిన వాళ్ళందరూ భక్తులని పేపరోడు విలేకరు అనుకుంటున్నాడు, వచ్చిన వాళ్ళందరూ భక్తులని మీరు అనుకుంటున్నారు. కానీ వచ్చిన వాళ్ళందరూ భక్తులని దేవుడు మాత్రం అనుకోడుగాక అనుకోడు. ఎందుకంటే ఆయన చిత్తం ఎరుగని వారే ఈరోజు భక్తి పరులుగా క్రైస్తవ్యంలో చాలామంది అవుతున్నారు. ఎవరికి ఆయన చిత్తం తెలీదు. ఇది నేనన్నమాట, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు అన్నమాట. నేను అన్న మాట అయితే మీరు అసలు పట్టించుకోవద్దు. ఇప్పటివరకు నేను చెప్పిందంతా పక్కన పడేయండి, ఆ పక్కన ఉన్న చెరువులో పోసిపోండి. కానీ ఇది యేసుక్రీస్తు మాటగా నేను మీకు చూపిస్తాను ఇప్పుడు, జాగ్రత్త పడండి. ఇది నేనంటున్న మాట కాదు సుమా, సాక్షాత్తు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు ఏం మాట్లాడుతున్నాడో ఒక్కసారి మీ BIBLE ఓపెన్ చేసి మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని జాగ్రత్తగా చూడాలి ప్రియులారా. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఏముందో చూడండి. అందులో ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు. ఏమంటే ప్రభువా ప్రభువా అని ఎవరు పిలుస్తారు చెప్పండి? అన్యులు పిలుస్తారా? అన్యులు పిలుస్తారా? హైందవ సోదరులు పిలుస్తారా? ఇస్లాం సోదరులు పిలుస్తారా? బుద్ధిస్టులు పిలుస్తారా? జైనిస్టులు పిలుస్తారా? ఎవరండి పిలిచేది? సిక్కులు పిలుస్తారా? ఎవరు పిలవరండి. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు పిలిస్తే ఎవరు పిలవాలి? క్రైస్తవులు మాత్రమే పిలవాలి. ప్రభువా ప్రభువా, తుమ్మితే ప్రభువా, దగ్గితే ప్రభువా, అడుగు తీసి అడుగేస్తే దేవా, నాయన, తండ్రి. కొంతమందికి దేవుడు ఎప్పుడు గుర్తొస్తాడో తెలుసా? గట్టిగా తుమ్మినప్పుడు. తుమ్మేసి హా ప్రభువా అంటారు. మరి ఇంకెంతమంది ఆవిలించినప్పుడు బాగా పెద్దగా పీతల కన్నంలో నోరు తెరిచి ఆవిలించేసి ఆ ప్రభువా దేవా అంటారు. అంటే వీళ్ళకి ఎప్పుడు గుర్తొస్తాడు? తుమ్మినప్పుడు, దగ్గినప్పుడు, ఆవిలించినప్పుడు. వీళ్ళకి అప్పుడే దేవుడు గుర్తొస్తాడు. అప్పుడే దేవుణ్ణి తలుచుకుంటారు, అప్పుడే దేవుణ్ణి స్తుతిస్తారు. ఏమండి, ఇక మామూలుగా ఉన్నప్పుడు ఆ దేవుడు గుర్తురాడు. ఓకే, అప్పుడైతే మాత్రం ప్రభువా ప్రభువా అని పిలుస్తున్న వాళ్ళు క్రైస్తవులే కదండి. ఎప్పుడు పిలిచినా వీళ్ళే కదండి పిలుస్తున్నారు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచే ప్రతివాడు బాగా వినాలి, టైటిల్ కనబడుద్ది ఇప్పుడు మీకు. టైటిల్ కనబడుద్ది, వచనం చదివేటప్పుడు టైటిల్ కనబడుద్ది మీకు. ఏం టైటిల్ పెట్టాం మనం? ఈ మూడు రోజులు మీకు వాక్యం బోధించడానికి పెట్టిన టైటిల్ ఏంటి? దేవుని చిత్తం ఎరుగని భక్తి పరులకు పరలోకమా పాతాళమా? మన టైటిల్ అది. ఈ టైటిల్ నేను పెట్టానా, యేసుక్రీస్తు మాటలను బట్టి పెట్టిందా? అది యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడో మీరు చూడాలి. ఏం చెప్తున్నాడు? ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు. కానీ ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచేవాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు. కన్ఫర్మ్. ఇందులో ఏమైనా కన్ కన్సెషన్స్ ఏమైనా ఉన్నాయా? ఈ మాటను పోను కొంచెం అటు ఇటు జరపడానికి కానీ, ఏమైనా మార్చడానికి కానీ, ఏమైనా చేర్చడానికి కానీ అవకాశాలు ఉన్నాయా మనకి? లేదా ఖచ్చితమా చెప్పాలి. ఆకాశం భూమి గతించిపోయినా ఒకవేళ గతించిపోతాయేమో కానీ నా మాటల్లో సున్నైనా పొల్లైనా తప్పనుగాక తప్పదు నాయన. జాగ్రత్త మరి. యేసుక్రీస్తు మాటలంటే ఈజీగా తీసేసుకోకండి. కరుణామయుడు దయామయుడు, అప్పటికప్పుడు వెళ్ళేదో కాళ్ళు వేలబడి బతిమలాడేసుకుంటే ఏమండో వచ్చేనాయన అంటాడని అనుకుంటున్నారేమో మీరు. అలాంటి అవకాశాలు ఏమి ఉండవు, ఇవన్నీ గాలి మాటలు నమ్మకండి. భూమి మీద ఎవని క్రియలకు తగిన ప్రతిఫలాన్ని ఆయన ఇచ్చేస్తాడు. చావే నీకు డిసైడ్మెంట్ డే, చావే నీ జడ్జిమెంట్ డే. ఇలా చచ్చావా అయితే పాతాళం, లేకపోతే పరదైసు. డిసైడ్ అయిపోతుంది భూమి మీద నీ బ్రతుక్కి. అర్థం చేసుకోండి జాగ్రత్తగా. ఈ మాట చూడండి, ప్రభువా ప్రభువా నన్ను పిలుచు ప్రతివాడు పరలోకములో పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం అనగా ఇష్ట ప్రకారము. ఎవడైతే నా తండ్రి ఇష్ట ప్రకారం ఈ భూమి మీద పనులు జరిగిస్తాడో, ఎవడైతే నా తండ్రి ఇష్ట ప్రకారం బ్రతుకుతాడో భూమి మీద, నా తండ్రి ఇష్టాన్ని ఎవడైతే తన బ్రతుకులో చూపిస్తాడో, ఎవడైతే నా తండ్రి ఇష్టాన్ని తన బ్రతుకులో నెరవేరుస్తాడో, ఎవడైతే నా తండ్రి ఇష్ట ప్రకారంగా జీవించి జీవించి చనిపోతాడో వాడే ప్రవేశిస్తాడు. ఇది ఎవరికి చెందిన మాట అంటే క్రైస్తవులకు సంబంధించిన మాట. ఇప్పుడు మీలో ఎవరెవరికి దేవుడి ఇష్టం తెలీదో, తెలియని వాడు ఆటోమేటిక్గా ఏం చేయడు? జరిగించడు. బండి కొనుక్కున్నావు, ఈ కిందన ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు కనబడుతున్నారు నాకు, చిన్నపిల్లలు. వాళ్ళకి నేను ఇప్పుడు ఒక హీరో హోండా బైక్ ఇచ్చేస్తాను. ఎంతమంది నడపగలరు?
చెప్పండి? ఈ కిందన మొదటి వరుసలో కూర్చున్న వాళ్ళందరికీ ఒక్కొక్కడికి ఒక్కొక్క హీరో హోండా ఇచ్చామనుకోండి, ఎంతమంది నడపగలరు? ఇల్లు ఒక్కడూ నడపలేడు. ఎందుకు నడపలేడు? వీడికి డ్రైవింగ్ తెలియదు, బండి ఎలా డ్రైవ్ చేయాలో తెలియదు. ఒకవేళ కాదు కూడదని వీళ్ళని తీసుకెళ్ళి కూర్చోబెట్టినా ఈ కాలు అందితే ఆ కాలు అందదు నేలకే, ఆ కాలు అందితే ఈ కాలు అందదు. అంటే వాళ్ళకు వయసు లేదు, డ్రైవింగు రాదు. మరి ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి? అటు తిరిగి ఇటు తిరిగి మీ దగ్గరికి వచ్చాం. మీ పరిస్థితి ఏంటి? మీలో ఎవరికెవరికి దేవుడి చిత్తం తెలీదో, చిత్తం తెలియలేనోడు ఏం చేయడు? ఎవడైతే తండ్రి నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడు, ఎవడికైతే తండ్రి చిత్తం తెలీదో వాడు ఆ తండ్రి చిత్త ప్రకారము చెయ్యడు. ఎవడైతే తండ్రి చిత్త ప్రకారం చెయ్యడో వాడికి ఏమి లేదు, పరలోకం లేదు. అంటే ఇప్పుడు మీలో చాలామంది రాలిపోతారు. నిజమండి ఇది. ఏదో ఏదో జోక్ చేయడానికో, మిమ్మల్ని నవ్వించడానికో, లేకపోతే మిమ్మల్ని కవ్వించడానికో ఇక్కడ సభలకు నేను రాలేదు. నేను చెప్పేవి నిజాలు, వాస్తవాలు. వింటే బాగుపడతారు, వినకపోతే పోతారు. నిజమిది. నీ హృదయం ఇప్పుడు నీకు చెబుతూ ఉంటుంది, నీ మనస్సాక్షి నీకు చెబుతూ ఉంటుంది, నీకు దేవుడి చిత్తం తెలుసా? తెలియదన్న సమాధానం ఇచ్చేస్తుంది అనుకో వెంటనే. అని నువ్వు దేవుడి చిత్త ప్రకారంగా చేస్తున్నావా? చేయట్లేదన్న సమాధానం వచ్చేస్తుంది అనుకో. నువ్వు BIBLE మీద పక్కన తెల్ల ప్యాగుతూ ఉంటుంది కదా, దాని మీద రాసేసుకో, నేను పోయేది పాతాళానికి, నేను పరలోకానికి వెళ్ళను. ఖచ్చితం అది. ఎవడైతే దేవుని చిత్తాన్ని ఎరుగడో, ఎవడికైతే దేవుడి చిత్తం తెలియలేదో.